శ్రీ సుబ్రహ్మణ్యస్వామి కరావలంబ స్తోత్రం. హే స్వామినాథ కరుణాకర దీనబంధో శ్రీ పార్వతీ సుముఖ పంకజ పద్మబంధో శ్రీశాదిదేవగణ పూజిత పాదపద్మ వల్లీ సనాథ మమ దేహి కరావలంబం. దేవాదిదేవ సుతదేవ గణాదినాథ దేవేంద్ర వంద్య మధుపంకజ మంజుపాద దేవర్షి నారద మునీంద్ర సుగీత కీర్తే వల్లీ సనాథ మమ దేహి కరావలంబం. నిత్యాన్నదాన నిరతాఖిల రోగహారిన్ భాగ్యప్రదాన పరిపూరిత భక్తకామ శ్రేత్యాగమ ప్రణవవాచ నిజస్వరూప వల్లీ సనాథ మమ దేహి కరావలంబం. క్రౌంచాసురేంద్ర పరిఖండన శక్తిశూల పాశాదిశస్త్ర పరిమండిత దివ్యపానే శ్రీకుండలీశ ధృతదుండ శిఖీంద్రవాహ వల్లీ సనాథ మమ దేహి కరావలంబం. దేవాదిదేవరథ మండల మధ్యవేద్య దేవేంద్రపీఠనగరం దృఢచాపహస్తం శూరం నిహత్య సురకోటి విరీఢ్యమాన వల్లీ సనాథ మమ దేహి కరావలంబం. హారాదిరత్నమణియుక్త కిరీటహార కేయూరకుండల సత్కవచాభిరామ హే వీరతారక జయామర బృందవంద్య వల్లీ సనాథ మమ దేహి కరావలంబం. పంచాక్షరాది మనుమంతిత గాంగతోయై పంచామృతై ప్రముదితేంద్ర ముఖై మునీంద్రై పట్టాభిషిక్త హయుక్త వరాసనాథ వల్లీ సనాథ మమ దేహి కరావలంబం. శ్రీకార్తికేయ కరుణాముత పూర్ణదృష్ట్యా కామాదిరోగ కలుషీకృత దుష్టచిత్తం శక్త్యాతు మామవ కళాధర కాంత్యకాంత్యా వల్లీ సనాథ మమ దేహి కరావలంబం. సుబ్రహ్మణ్యాష్టకం పుణ్యం ఏ పఠంతి ద్విజోత్తమా తే సర్వే ముక్తిమయాంతి సుబ్రహ్మణ్య ప్రసాదతః. సుబ్రహ్మణ్యాష్టకమిదం ప్రాతురుత్థాయ పఠేత్ కోటి జన్మకృతం పాపం తక్షణాదేవ నశ్యతి.